హాయ్ అండి, welcome to sahikitchen. ఈరోజు మనం ఆలుచిప్స్ తయారు చేసుకుందాం. ముందుగా శుభ్రంగా కడిగిన బంగాళదుంపలు తీసుకుని పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి సన్నగా చిప్స్ మనకి రావడానికి ఇలాంటి బ్లేడ్ ఉన్నదాన్ని తీసుకుని తురుముకుంటే మనకి చిప్స్ చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా తురుముకొని ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకుని అందులోకి కొద్దిగా ఉప్పు వేసి మనం తురుముకున్న వాటిని నీళ్ళలో వేసి 1కి 2 సార్లు బాగా కడుక్కోవాలి. మనకి వాటర్ మొత్తం ఇలా నార్మల్ వాటర్ వచ్చేంత వరకు శుభ్రంగా కడగాలి. ఈ విధంగా కడిగిన వీటిని ఇప్పుడు ఒక క్లాత్ పై వేసి ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా తీసి ఆరబెట్టుకొని కొంచెం తడిపోతే సరిపోతుంది. ఇలా అన్నిటినీ ఒక 10-15 నిమిషాల పాటు ఆరబెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్కి సరిపోయినన్ని వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి చిప్స్ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా చాలా సింపుల్గా ఆలుచిప్స్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వీటిని ఆయిల్లో నుంచి తీసేసి ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా ఉప్పు అలాగే కొంచెం కారం వేసుకుంటే మనకు ఆలుచిప్స్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.